హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి మీ అందరికీ ఎంతగానో నచ్చిన గోరింటాక్ని ఈరోజు వీడియోలో మరొక పద్ధతిలో తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసి వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, మీకు తెలిసిందే కదండి, నేను ఏ వీడియో చేసినా ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేస్తూనే ఉంటాను గోరింటాకు ఎర్రగా పండడం కోసం. సేమ్ అలానే ఇవాళ వీడియోలో కూడా మెయిన్ ఒక సీక్రెట్ అనేది చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది, గోరింటాకు అనేది ఎర్రగా వస్తుంది అనమాట. దానికోసం ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ ఒక ప్యాన్ అయితే పెట్టుకుంటున్నానండి. కనిపిస్తుంది కదా, ఈ విధంగా అట్ల పెనం లాంటిది పెట్టుకోవాలి. ఇక పెట్టుకున్న ప్యాన్ పైన ఇక్కడ నేను ఒక 5-6 వరకు లవంగాలను అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక క్లవ్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లవంగాల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వలన గోరింటాకు అనేది చాలా డార్క్ కలర్లో వస్తుందండి. ఇలానే కాదు, మీరు ఏ రకంగా ఏ మెథడ్లో గోరింటాకుని ప్రిపేర్ చేసుకున్నా, అంటే హెన్నా పౌడర్తో చేసుకునేటప్పుడు లవంగాల్ని యూజ్ చేసుకోండి, చాలా ఎర్రగా వస్తుంది గోరింటాకు అనేది. లవంగాల్ని వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్పూన్ వరకు టీ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. చాలామంది నేను ఈ గోరింటాకు వీడియోస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు టీ పౌడర్ ఏది యూజ్ చేస్తున్నారక్క అంత కలర్ వస్తుంది హ్యాండ్స్కి అని అడుగుతున్నారండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా, ప్రత్యేకంగా ఏది యూజ్ చేయను, ఏది ఉంటే అది వేసుకుంటాను అనమాట. అయినా కామెంట్లో మళ్ళీ అడుగుతున్నారు, ఏది ఉంటే అది వేసుకోవచ్చండి, ఇది అది అని ఏం లేదు. మనం ప్రిపేర్ చేసుకునే గోరింటాకు అనేది పర్ఫెక్ట్గా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకుంటే సరిపోతుంది, ఇంత కలర్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ప్యాన్ పైన వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తోటి ఒక 2 నిమిషాల పాటు కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఎక్కువ టైం కూడా ఏం అవసరం లేదు, 2 నిమిషాలు సరిపోతుంది. సో దీంతో పాటే మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి, కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కత్త. ఇది చాలా వరకు మీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే గోరింటాకులో యూజ్ చేస్తారని చాలా మందికి తెలీదు. ఇది మనకి పాన్లు చుట్టే దగ్గర ఉంటుంది అనమాట. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేను ఇక్కడ స్క్రీన్ మీద పిక్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ దీన్ని తీసుకోవచ్చు. లేదంటే పాన్లు అమ్మే చోట ఈజీగానే దొరుకుతుందండి. ఎక్కువ కాస్ట్ కూడా ఏమి ఉండదు, చాలా తక్కువ కాస్ట్కే వచ్చేస్తుంది. ఇంకా ఇందుట్లో 2 రకాలు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ కదా, ఇంకోటి బ్లాక్ కలర్లో ఉంటుంది. కానీ మనం ఎక్కువగా గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవడం కోసం బిస్కెట్ కలర్లో ఉన్నది మాత్రమే తీసుకోవాలండి. ఇక దీన్ని కూడా మనం ముందుగా రెడీ చేసుకునే దాంట్లోనే వేసుకొని దోరగా వేయించుకోవాలి. అయితే అసలు ఇది కత్త అంటే ఏంటని చాలామందికి ఇప్పటివరకే డౌట్ వచ్చేసి ఉంటుంది. కత్త అంటే ఒక చెట్టు నుంచి తయారయ్యేదండి. కావాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, మీకు ఈజీగానే దీని డీటెయిల్స్ అనేవి పూర్తిగా వచ్చేస్తాయి. దీన్ని అసలు ఎలా ఉపయోగిస్తారు, దేనికోసం ఉపయోగిస్తారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈజీగానే వచ్చేస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ నుంచి తెలుసుకోవచ్చు. ఇక ఇందుట్లోనే మనకి పౌడర్ కూడా ఉంటుంది అనమాట, కత్తా పౌడర్ కూడా ఉంటుంది. కానీ మనకి అది గోరింటాకు ఉపయోగపడదండి, అది ఓన్లీ పాలు చుట్టడానికి మాత్రమే ఉపయోగిస్తారు. ఓకేనా, క్లియర్ కదా? ఇలా వీటిని కూడా వేసుకున్న టీ పౌడరు లవంగాలతో పాటు ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆపేసుకోవాలండి.
ఇక ఈ పెనం పైన ఉన్న వాటిని అన్నిటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎటువంటి కెమికల్ లేని న్యాచురల్ గోరింటాకుని ఈరోజు వీడియోలో మీ అందరికీ తయారు చేసి చూపిస్తున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలండి. పెట్టుకున్న గిన్నెలోనే ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకుంటున్నాను. ఈ వాటర్ అనేవి మనకి హెన్నా మిక్స్ చేసుకోవడానికి అనమాట. అందుకని మీరు ఎంతైతే హెన్నా మిక్స్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ క్వాంటిటీని బట్టి వాటర్ని కాస్త ఎక్కువ తక్కువ అనేది చూసి తీసుకోండి. ఈ విధంగా వాటర్ని పోసుకున్న తర్వాత ఇప్పుడు పోసుకున్న వాటర్లో మనం ముందుగా రెడీ చేసుకున్న టీ పౌడర్ ఉంది కదండి, దీన్ని వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలన్నమాట. టీ డికాషన్ లాగా రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారికి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అండ్ ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి గోరింటాకు వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. మన ఛానల్లో ఎక్కువగా ఇష్టపడేవి గోరింటాకు వీడియోసే అండి. మీకు నచ్చిన విధంగా చాలా రకాల మెథడ్స్లో చూపించానండి. అండ్ ఆకు గోరింటాకు, పచ్చి గోరింటాకుని ఎలా రుబ్బి పెట్టుకోవాలో చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియో చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి. మీ అందరికీ చాలా హెల్ప్ అవుతాయి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ విధంగా టీ డికాషన్ని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇలా రెడీ చేసుకున్న టీ డికాషన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఒక స్ట్రైనర్ తోటి చక్కగా ఫిల్టర్ చేసుకున్నారంటే ఆ పిప్పి అదంతా కూడా రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వాటర్ అనేవి గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేయాలండి. పూర్తిగా చల్లారనివ్వద్దు, అలానే మరీ వేడిగా ఉన్నప్పుడు హెన్నా పౌడర్ వేసి కలపొద్దు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. గోరువెచ్చగా అయిన తర్వాత కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేవి గోరువెచ్చగా అయిపోయినాయి అనమాట. ఇక ఇప్పుడు హెన్నా పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఈ హెన్నా పౌడర్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. హోమ్ మేడ్గా తయారు చేసుకున్నది అనమాట. ఎటువంటి కెమికల్ లేదు ఇందుట్లో. మీరు కావాలి అంటే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనమాట హెన్నా పౌడర్. కానీ అది ఇంత కలర్ వస్తుంది అని అయితే నేను చెప్పలేనండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నా. అండ్ మా చెట్టు గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో వస్తుంది. అందుకని నేను ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అన్ని వీడియోస్కి ఇదే వాడతానండి నేను. సో మార్కెట్లో ఉన్నది యూజ్ చేయాలి అనుకుంటే రంగోలీ హెర్బల్ హెన్నాని వాడుకోండి. మా ఇంట్లో ఉన్నది అందరికీ దొరకదు కాబట్టి సో మార్కెట్లో ఉన్నది తీసుకోవచ్చు. ఈ విధంగా హెన్నా పౌడర్ని కావాల్సినంత క్వాంటిటీలో వేసుకొని పేస్ట్ అనేది మరీ తిక్కా లేకుండా మరీ పలచగా లేకుండా చూసుకోండి. ఇక్కడ నేను ఈ హెన్నా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఎండ్ కార్డ్లో ఇస్తాను చూడండి. మన ఛానల్లో ఆల్రెడీ పెట్టానండి నేను ఎటువంటి కెమికల్ లేకుండా హెన్నా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అండ్ ఇంకా ఛానల్లో కూడా ఉంటుంది అనమాట. తెలియని వారు ఎవరైనా ఉంటే అక్కడ నుంచి కూడా చూడవచ్చు మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కంప్లీట్గా క్లోజ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ హెన్నా పేస్ట్ని ఒక 4 అవర్స్ పాటు పక్కన వదిలేసేయాలండి. తర్వాత తీసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఈ విధంగా మనకి హెన్నా పేస్ట్ అనేది ఉంటుంది. దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇక దీంతో మీ ఐడియాస్ని బట్టి, మీకు వచ్చిన డిజైన్స్ని బట్టి అందంగా చేతులకు పెట్టుకోవడమే. ఈ గోరింటాకు నేను పెట్టుకొని కూడా చూపిస్తాలేండి, కలర్ అనేది ఎలా వస్తుంది అనేది మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది అనమాట. సో అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వరకు మీ అందరికీ డౌట్ రావచ్చు, ఒక 10 రూపాయలు కోన్తో అయిపోతుంది కదా, ఇంత ప్రాసెస్ చేయాలా, లేకపోతే ఆకును తెంపుకొని నూరుకొని పెట్టుకున్నా బాగుంటుంది కదా అని అనుకోవచ్చండి. కానీ అన్ని టైంలో అన్నిసార్లు మనకి ఆకు అనేది అవైలబుల్లో లేనప్పుడు ఈజీగా ఇలా హెన్నా పౌడర్ తోటి గోరింటాకు అనేది అందంగా చేతులకు పెట్టుకోవచ్చు అని చెప్పేసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఈ వీడియోని. అంతే తప్ప అందరు ఇలానే చేయాలని కాదండి. కాకపోతే ఇంకోటి ఏంటంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఇలా మనం కత్తాని ఇలాంటివన్నీ వేసి పట్టుకోవడం వలన, గోరింటాకుని పెట్టుకోవడం వలన మనకి గోరింటాకు అనేది ఇంత కలర్ వస్తుందా అనేది మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి ఏదో ఒక టైంలో మీ అందరికీ హెల్ప్ అవుతుందని ఈ వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అంతే తప్ప వేరే ఏం లేదు. మళ్ళీ కామెంట్స్లోకి వచ్చి గోరింటాకు అయితే బాగుంటుంది కదా, కోన్ అయితే బాగుంటుంది కదా, ఇంత ప్రాసెస్ చేయాలా అక్క అని కామెంట్స్లో పెడతా ఉంటారనమాట. అందుకని చెప్పేసి ముందే చెప్తున్నా అండి, అలా కామెంట్స్ పెట్టకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ విధంగా మనము రెడీ చేసుకున్న దాన్ని అందంగా చేతులకైతే పెట్టుకోవడం. ఇక్కడ నేను పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీ ఐడియాస్ని బట్టి మీరు మంచి మంచి డిజైన్స్ లాగా వేసుకోవచ్చు. లేదంటే ఇంకా కోన్ షేప్లో ఒక ప్లాస్టిక్ కవర్ని చేసుకొని దాంట్లో నింపుకొని కూడా మంచి డిజైన్స్ లాగా అయితే వేసుకోవచ్చు ఈ గోరింటాకుతోటి. ఇలా పెట్టుకున్న గోరింటాకు అనేది బాగా డ్రై అయిపోయిన తర్వాత వాటర్లో పెట్టి కడిగేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజులు ఉంటుందని కూడా కామెంట్స్లో మళ్ళీ అడుగుతారు. ఇది పెట్టుకున్నాక నార్మల్గా మనం పచ్చి గోరింటాకు పెట్టుకుంటే ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని డేస్ వరకు అయితే ఇది ఆగుతుంది అనమాట. చేతులకి అందంగా ఎర్రగా భలే ఉంటుంది అసలు. చూడండి ఎంత కలర్ అనేది వస్తుందో కడిగేసుకుంటుంటే. సో ఈ విధంగా మనకి మంచి కలర్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా ట్రై చేసి చూడండి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ నా చేతిలో కనిపిస్తున్న ఆరెంజ్ కలర్ గోరింటాకు వచ్చేసి రీసెంట్గా నేను వీడియోస్ కోసం పెట్టుకున్నదనమాట. అది కలర్ అనేది ఇంకా పోలేదండి. మళ్ళీ వెంటనే వీడియో చేసి పెట్టడం వలన ఆ కలర్ అనేది మీకు కనిపిస్తుంది, అంతే తప్ప మళ్ళీ దానిపైన నేను వేరే ఏదో పెట్టాను చేతులకు అందుకే కలర్ వచ్చిందని కామెంట్స్లో పెడతారు, ముందుగానే చెప్తున్నా. అది నేను రీసెంట్గా పెట్టుకున్న గోరింటాకే, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి నూనె కూడా పైన అలా రాసారంటే మనకి కలర్ అనేది ఇంకా ఎక్కువ రోజులు అనేది ఆగుతుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో కదా. నిజంగా అంటే నిజంగా చాలా చాలా బాగుంది కదండి. ఇన్స్టెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకు కూడా ఎటువంటి కెమికల్ లేకుండా ఈ విధంగా తయారు చేసి మీరు పెట్టవచ్చు అనమాట. చాలా వరకు బయట ఉండే కోన్స్ అలాంటివి ఏంటంటే కెమికల్ ఉన్నవి కదా, మనం వాడలేమని కొంతమంది ఇష్టపడరు అనమాట. అందుకని చెప్పేసి ఈ రకంగా మీకు తయారు చేసి చూపించాను. చూసారు కదండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. మీకు నచ్చిందా మరి? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే తెలుసు కదండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కింద బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీ దాకా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, చూడొచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం మరి. అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.